అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. కువైట్లో దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఖాదీంTO షూన్ మార్చుకోవడానికి వెయిట్ చేస్తున్న వారందరికీ వచ్చేసి శుభవార్త. కువైట్ ఉప ప్రధానమంత్రి అలాగే అంతర్గత రక్షణ శాఖ మంత్రి షేక్ ఫహద్ అల్ యూసుఫ్ గారి సూచనల మేరకు ఈ రోజు వచ్చేసి దీనికి సంబంధించిన ఖాదీంTO షూన్ మార్చుకునే దానికి సంబంధించిన నిబంధనలు వచ్చేసి విడుదల చేయడం జరిగింది. అందులో మొదటిది ఏంటంటే, ఎవరైతే ఖాదీం నుండి షూన్ మార్చుకోవాలనుకుంటున్నారో ఆ ఖాదీం అకామా గల వారు వచ్చేసి యజమాని వద్ద కనీసం ఒక సంవత్సరం పనిచేసి ఉండాలి. తర్వాత యజమాని ఆమోదం, ప్రస్తుత యజమాని ఆమోదంతో ఈ మార్చుకునే దానికి అవకాశం ఉంటుంది. అలాగే దీనికి రుసుము వచ్చేసి 50 దినాలు చెల్లించాలి. ఖాదీంTO షూన్ మార్చుకునే దానికి 50 దినాలు రుసుము చెల్లించాలి. ఆ తర్వాత రెన్యువల్, ప్రతి సంవత్సరం రెన్యువల్కి వచ్చేసి 10 దినాలు. అంటే ప్రతి సంవత్సరం ఇక రెన్యువల్ చేసుకున్న ప్రతి సంవత్సరం వచ్చేసి 10 దినాల్లో వచ్చేసి మీరు రెన్యువల్కు కూడా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఖాదీంTO షూన్ మార్చుకోవాలనుకుంటున్నారో ఈ నిబంధనలు గమనించగలరని చెప్పేసి కోరుకుంటున్నాం.